అండి, welcome to the my channel. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ప్రతిరోజు ఏదో ఒక స్నాక్ ఐటెమ్ చేస్తూనే ఉండాల్సిందే కదా! సో, అందులో భాగంగా అయితే నేనైతే ఈ మకానాతోనైతే ఒక స్నాక్ ఐటెమ్ అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే మకానా, ఈ నువ్వులు, బెల్లం, నెయ్యి అయితే కావాల్సిందే. నెయ్యి అయితే మీకు అడిషనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. పిల్లలకైతే హెల్దీ కదా, సో నేనైతే యాడ్ చేసేసాను. ముందు చూసినట్టుగా మకానా, నువ్వులు అయితే అలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం అటు ఇటుగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు బెల్లం అయితే నేను ఇలా కరగదీస్తున్నాను అనమాట. సో పాకం ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా కరగదీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే నెయ్యి కూడా యాడ్ చేసేసాను. సో ఈజీగా మెల్ట్ అయిపోతుంది కదా. కాసేపు పక్కకు పెట్టినట్లయితే మొత్తం కూడా దగ్గరకు అవుతుంది. అలా దగ్గరకు అయ్యేంత వరకు కూడా పక్కకైతే పెట్టేయండి, చల్లారిపోతుంది కదా. దాని తర్వాత మకానా మొత్తం తీసుకొని కూడా మనం ఎన్నైతే తీసుకున్నామో ఆ మకానా మొత్తం కూడా ఇందులో అయితే డిప్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే అటు ఇటుగా కలిపేస్తూ డిప్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా డిప్ చేసుకున్నవన్నీ కూడా ఇందాక మనం నువ్వులు పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ నువ్వులలో అయితే వేసేస్తే సరిపోతుంది. సో నువ్వులు కూడా మొత్తం కూడా ఇలా పట్టేస్తుంది వాటికి. వేరే ప్లేట్ తీసుకొని అయితే విడివిడిగా పెట్టుకుంటే బెటర్ అనమాట. సో పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే సింగిల్ సింగిల్ పీసెస్ అయితే రావు, మొత్తం అతికిపోతుంది. సో సింగిల్ సింగిల్గా ఉండాలి అని అంటే అయితే మనం ప్లేట్లో పెట్టేసుకొని ఇలా నువ్వులు చల్లుకుంటే సరిపోతుంది. సింగిల్ సింగిల్గా అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ స్నాక్ ఐటమ్ వల్ల అయితే పిల్లల్లో ఐరన్ లెవెల్స్ కూడా పెంచేసుకోవచ్చు అనమాట. Item number two, seeds laddu. Pumpkin seeds, sunflower seeds అయితే యాడ్ చేసేసి నేనైతే ఇలా రోస్ట్ చేస్తున్నాను అనమాట. అలాగే నువ్వులు కూడా యాడ్ చేశాను లైట్గా. ఇలా మొత్తం కూడా రోస్ట్ అయ్యే విధంగా అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా చల్లారే వరకు కూడా పక్కకు పెట్టేసుకొని తర్వాత మిక్సీ చేసేస్తే సరిపోతుంది అనమాట. ఇలా మెత్తగా వచ్చేలాగా చూసుకోండి, ఉండలేం లేకుండా మెత్తగా ఉండేలాగా అయితే గ్రైండ్ చేసేసుకోండి టోటల్గా. ఈ సీడ్స్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ రూపీసే ఉంటాయన్నమాట. మనకి ఈచ్ ఈచ్ ప్యాకెట్ అయితే సరిపోతుంది. చాలా ఇంత పిండిలాగా అయితే తయారైపోతుంది అనమాట. సో అలాగే మనకి బెల్లం కూడా తీసేసుకొని ఇలా కరగబెట్టేసుకుంటే సరిపోతుంది. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ ఇలా కరగబెట్టేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్గా ఉంటే మనకి ఉండ అనేది ఆగదు కాబట్టి, లడ్డూలాగా ఆగదు కాబట్టి నేను ఈ లెవెల్లో క్రీమ్ లాగా ఉండేలాగా అయితే మొత్తం కూడా అది కరగబెట్టేశాను అనమాట. సో చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలాగా అయితే రెడీ చేసేసుకోండి. మొత్తంగా వేసుకుంటే మళ్ళీ స్వీట్ ఎక్కువైనా కానీ పిల్లలకి దగ్గొస్తుంది కదా, సో అలా రాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం టేస్ట్ చేసుకుంటూ ఓకే స్వీట్ ఓకే అని అనిపిస్తే ఇంకా ఆపేసుకోవచ్చు. లేదు బెల్లంతోని కాకుండా అని అంటే ఖర్జూరాన్ని కూడా మిక్స్ చేసేసి యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఉండలు అయితే వచ్చేస్తుంది అనమాట. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for the watching.